భారతదేశంలో ఎన్నో ఆశ్చర్యపరిచే హిందూ దేవాలయాలు ఉన్నాయి. నమ్మలేని నిజాలతో కూడుకొని ఉన్న ఈ ఆలయాలను సందర్శించటం ఓ ప్రత్యేకమైన అనుభూతి. భారతదేశం వేద నాగరికత గల గొప్ప చరిత్రతో కూడిన పురాతన దేశం. చరిత్రను అనుసరిస్తే ఇక్కడ అడుగడుగునా అనేక దేవాలయాలు కనిపిస్తాయి. ముఖ్యంగా కొన్ని దేవాలయాలు ఇప్పటికే నమ్మశక్యం కాని రహస్యాలతో ముడిపడి ఉండటం విశేషం. సైన్సుకు కూడా అంతుచిక్కని ఈ ఆలయాల గురించి తెలుసుకోవటం, ఆ ప్రదేశాలను పర్యటించటం ఎంతో ఉత్కంఠభరితంగా ఉంటుంది. ప్రతి పురాతన ఆలయం వెనుక ఒక్కో ఆసక్తికర కథ ఉంటుంది. భారతదేశంలో ఇప్పటికీ పర్యాటకులను సంభ్రమాశ్చర్యాలకు గురిచేసే అటువంటి 6 హిందూ దేవాలయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. సంగీతాన్ని వినిపించే మెట్లు. తమిళనాడు రాష్ట్రంలోని తంజావూరు జిల్లాలో దారాసురం అనే పట్టణంలో ద్రవిడ నిర్మాణ శైలిలో ఐరావతేశ్వర ఆలయం ఉంటుంది. ఈ ఆలయంలోని మెట్లు సంగీతాన్ని వినిపించటం విశేషం. అక్కడే వివిధ స్వరాలు పలికే శిల్పాలను చూడవచ్చు. ఈ దేవాలయంలో సంగీతాన్ని ప్రతిధ్వనింపచేసే రాతిమెట్లు ఉన్నాయి. ఇందుకు గల కారణాలు మాత్రం ఇప్పటికీ నిగూఢ రహస్యం. పరమశివుడు పూజలందుకునే ఈ దేవాలయాన్ని 12వ శతాబ్దంలో రెండవ రాజరాజ చోళుడు నిర్మించాడు. ప్రపంచ వారసత్వ స్మారకంగా యునెస్కో ఈ ఆలయాన్ని గుర్తించింది. ఈ దేవాలయ ప్రవేశానికి రాళ్లతో చేసిన మెట్లు ఉన్నాయి. వీటిపై తడితే 7 రకాల శబ్దాలు వినిపిస్తాయి. మెట్లలోని వివిధ పాయింట్ల వద్ద ఈ 7 స్వరాలను వినవచ్చు. ఐరావతేశ్వర ఆలయం తమిళనాడులోని దరాసురం అనే గ్రామీణ పట్టణంలో కలదు. దరాసురం ప్రముఖ పట్టణమైన తంజావూరుకు 60 కిలోమీటర్ల దూరంలో, చెన్నై మహానగరానికి 286 కిలోమీటర్ల దూరంలో మరియు మధురై పట్టణానికి 228 కిలోమీటర్ల దూరంలో కలదు. దరాసురంకు గల మరో పేరు రాజరాజపురం. సరిగమ సంగీత స్తంభాలు. కర్ణాటకలోని చారిత్రక హంపీ నగరంలో శ్రీ విజయ విఠల దేవాలయం ఉంది. శిథిలమైన విఠల బజారుకు చివరిలో ఉన్న ఈ ఆలయానికి హంపీలోని అన్ని ప్రాంతాల నుంచి చేరుకోవచ్చు. 15వ శతాబ్దంలో ఈ ఆలయాన్ని నిర్మించినట్టు చరిత్రకారులు చెబుతుంటారు. ఈ ఆలయంలో రంగమండప పేరుతో 56 సంగీత స్తంభాలు ఉన్నాయి. వీటిని సరిగమ స్తంభాలు అని కూడా అంటారు. ఎవరైనా ఈ స్తంభాలపై కొట్టినప్పుడు పాశ్చాత్య శైలిలోని డోరేమిన సంగీత స్వరాలు వినిపిస్తాయి. వేలాడే స్తంభం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అనంతపురం జిల్లాలో వీరభద్ర దేవాలయం ఉంది. దీనిని లేపాక్షి ఆలయం అని కూడా అంటారు. అద్భుతమైన నిర్మాణ కళతో కనిపించే ఈ దేవాలయంలో వేలాడే స్తంభం పర్యాటకులను విశేషంగా ఆకట్టుకుంటుంది. ఈ ఆలయ పరిసరాల్లో ఉండే 70 స్తంభాలలో ఒకటి మాత్రం ఆశ్చర్యంగా గాలిలో ఉంటుంది.
వీరభద్ర దేవాలయాన్ని సందర్శించే పర్యాటకులు ఇది నిజమా కాదా అని తెలుసుకునేందుకు ఈ స్తంభం కింద నుంచి వస్త్రాలు పెట్టి తీస్తుంటారు. ఎలాంటి ఆధారం లేకుండా ఈ స్తంభం ఎలా వేలాడుతుందనేది ఇప్పటికీ ఒక మిస్టరీగానే మిగిలింది. ఎంతోమంది ఇంజనీర్లు ఈ మిస్టరీని ఛేదించటానికి ప్రయత్నించి విఫలమయ్యారు. ఆలయం మొత్తం దేవతా ప్రతిమలు, నాట్యకారులు, సంగీతకారుల విగ్రహాలతో చెక్కబడి ఉంటుంది. ఈ ఆలయంలో అతిపెద్ద వీరభద్రుని విగ్రహం ఉంటుంది. 1583లో విరూపన్న, వీరన్న అనే సోదరులు నిర్మించారని చరిత్ర చెబుతోంది. ఈ ఆలయంకు మరో చరిత్ర కూడా ఉంది. రావణుని చేతిలో గాయపడిన జటాయువు అనే పక్షి ఈ ప్రాంతంలోనే పడిందట. రాముడు ఆ పక్షిని చూసి లేపక్షి అని పిలిచాడట. అందుకే ఈ ప్రాంతానికి లేపాక్షి అని పేరు స్థిరపడిందని కథనం. లేపాక్షి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనంతపురం జిల్లాలో ఇదే పేరుతో ఉన్న మండలం యొక్క కేంద్రము. ఇది సమీప పట్టణమైన హిందూపురం నుండి 14 కిలోమీటర్ల దూరంలో ఉంది. బెంగళూరు నుండి 120 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. హైదరాబాద్ బెంగళూరు రోడ్డుకు ఎడమవైపు నుండి 11 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. గ్రానైట్ దేవాలయం. తంజావూరు బృహదీశ్వర ఆలయానికొక విశిష్టత ఉంది. సుమారు 1000 ఏళ్ల చరిత్రతో ఈ ప్రాంతానికి అవినాభావ సంబంధం ఉంది. తమిళనాడు రాష్ట్రంలోని తంజావూరులో అద్భుతమైన శిల్పకళతో అలరారే ఆలయం బృహదీశ్వర దేవాలయం. పంచంలోనే మొదటిసారిగా పూర్తిస్థాయి గ్రానైటుతో నిర్మించిన ఆలయం ఇది. ఈ ఆలయంలో చాలా భాగం గ్రానైటు రాయితో తీర్చిదిద్దబడింది. అయితే దీనికి 60 కిలోమీటర్ల పరిధి మేర ఎక్కడా కూడా గ్రానైట్ నిక్షేపాలు లేకపోవటం విశేషం. ఈ ఆలయ గోపురాన్ని 80 టన్నుల ఏకరాతి గ్రానైట్ శిలపై నిర్మించినట్టు చెబుతారు. ఒకవేళ సుదూర ప్రాంతాల్లో గ్రానైట్ నిల్వలు ఉన్నా ఏకశిలారాతిని తరలించటం మాత్రం అసాధ్యం. ఈ ఆలయం నిర్మాణం యొక్క మర్మాన్ని ఇప్పటికీ ఎవరూ కనుగొనలేకపోయారు. బృహదీశ్వరాలయంలో మనకు తెలియని ఒక ప్రత్యేకత ఉంది. అదేంటంటే గోధూళీవేళ ఈ ఆలయ ఛాయలు కనిపించవు. సంవత్సరం పొడవునా ఏ రోజూ సాయంత్రం వేళ ఆలయ నీడలు భూమ్మీద పడకపోవటం అంతుచిక్కని రహస్యం. శాస్త్ర పరిశోధకులు, పురాతత్వ శాస్త్రజ్ఞులు ఏ రీతిన చూసినా ఇప్పటికీ వీడని మిస్టరీగానే మిగిలింది. తంజావూరులో ఒక రైల్వే స్టేషన్ ఉంది. ఇది ఒక ప్రధాన రైల్వే జంక్షన్గా తీర్చిదిద్దబడింది. ఇప్పటికీ నిత్యం రైళ్లు పరిగెడుతూనే ఉంటాయి. దేశంలోని అన్ని ముఖ్య పట్టణాల నుంచి ఇక్కడికి చేరుకోవచ్చు. $5.22 బిలియన్ ఖజానా గల ఆలయం. కేరళ రాష్ట్రంలోని తిరువనంతపురంలో అనంత పద్మనాభస్వామి దేవాలయం ఉంది. ఈ ఆలయంలో 7 రహస్య ఖజానాలు ఉన్నాయి. సుప్రీంకోర్టు అభ్యర్థన మేరకు ఈ ఆలయంలోని 6 రహస్య ఖజానాలను తెరిచి ఈ మధ్యకాలంలో కేరళ తిరువనంతపురంలోని అనంత పద్మనాభస్వామి వారి దేవాలయంలో బయల్పడిన అనంత సంపదతో వజ్రాలు, వైఢూర్యాలు, టన్నుల కొద్దీ బంగారపు ఆభరణాలు మొదలగు వాటితో లక్షల కోట్ల రూపాయలు విలువ చేసే సంపద.
వాటి విలువ సుమారు $22 బిలియన్ తేలింది. ఏడవ ఖజానా ఇనుప ద్వారాలతో 2 కోబ్రా నాగుల ప్రతిమలతో తెరిచేందుకు వీలు లేకుండా ఉంది. అయితే ఇది కొన్ని రహస్య మంత్రాల ద్వారా మాత్రమే తెరవబడుతుందని, కాదని తెరిచేందుకు ప్రయత్నిస్తే ఉపద్రవం తప్పదని నమ్మకం ఉంది. అనంతమైన సంపద బయటపడింది. ఇక ఆరవ గది తెరవాల్సి ఉంది. దాని నిర్మాణరీత్యా అది చాలా పెద్దది. అందులోనే ఇంకా ఎక్కువ సంపద దాచి ఉంచబడి ఉన్నదని తెలుస్తోంది. ఇప్పటివరకే బయటపడిన సంపదతో దేశంలో అత్యంత సంపన్న క్షేత్రంగా ఈ ఆలయం రికార్డులకెక్కింది. తిరువనంతపురం కేరళ రాష్ట్ర రాజధాని. తిరువనంతపురంను త్రివేండ్రం అని కూడా అంటారు. చెన్నై తిరువనంతపురం రైలు మార్గము. తిరువనంతపురము సెంట్రల్ స్టేషన్ నుండి 1 కిలోమీటరు. పూరి ఆలయంపై గాలికి వ్యతిరేకంగా ఎగిరే జెండా. హిందూ భక్తులకు పూరి జగన్నాథస్వామి ఆలయం ఎంతో ప్రముఖమైనది. భారతదేశంలోని చార్ధామాలలో పూరి ఒకటి. ఈ ఆలయ గోపురానికి పైన కట్టిన జెండా చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది. సాధారణంగా ఏ గుడికి కట్టిన జెండాలైనా గాలి ఎటువైపు ఉంటే అటువైపే వీస్తూ ఉంటాయి. కాని ఇక్కడ మాత్రం గాలి దిశకు వ్యతిరేకంగా జెండా రెపరెపలాడుతూ ఉంటుంది. ప్రతిరోజూ ఓ పూజారి 45 అంతస్తులు గల ఈ ఆలయం పైకి ఎక్కి జెండాను మారుస్తుంటాడు. సుమారు 1800 సంవత్సరాల నుంచి ఈ ప్రక్రియ జరుగుతుంది. ఈ జెండాను ఏ రోజైనా మార్చని ఎడల ఆలయాన్ని 18 రోజుల పాటు మూసివేస్తారు. ఒడిశాలోని పూరీ క్షేత్రానికి దేశంలోని అన్ని ప్రాంతాలతో రవాణా సదుపాయం ఉంది.